ఆ పాపను కిందేసి తొక్కి, చేపను గనుక మనం బండకేసి చా ఉప్పేసి ఎట్ట రాకుతామో ఆ రకంగా ఆ పాపను దుర్మార్గంగా వ్యవహరించి చాలాసేపు మొత్తం చాలా దూర దారుణంగా హింసించింది. ఇలాంటి దుర్ఘటన పట్ల ఇప్పుడు సభ్య సమాజం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురి చేస్తుంది. ఆయాలు స్కూల్లో పిల్లలు తల్లిదండ్రులు పిల్లల్ని అక్కడ వదిలేసి నమ్మి ఆయాలు ఉంటారుగా, జాగ్రత్తగా చూసుకుంటారుగా అని చెప్పేసి తమ తమ పనులకు వెళ్ళేటువంటి తల్లిదండ్రులకు మరొకసారి గతంలో జరిగా ఇలాంటి ఘటనలు చాలా, మరలా ఇలాంటి ఘటన జరగడం తల్లిదండ్రులకు తీవ్ర ఆవేదనగా మారుతున్నటువంటి సందర్భం. మా పిల్లలకు రక్షణ ఎక్కడ ఎక్కడ రక్షణ ఉంటుంది? స్కూల్లో రక్షణ ఉంటుంది, మేము హ్యాపీగా పనులు చేసుకుని వెళ్ళి మళ్ళీ స్కూల్ తర్వాత ఇంటికి తీసుకోవచ్చు అనుకునేటువంటి పిల్లలకు ఒక హెచ్చరికగా మారింది ఇది తల్లిదండ్రులకు. ఇలా వదిలేసి పోతే మరలా సాయంత్రం వాళ్ళ పిల్లల్ని తీసుకునేంత వరకు కూడా అసలు ఆ పాపల్ని ఏం చేస్తున్నారు, ఆ పిల్లల్ని ఏం చేస్తున్నారు అనేటువంటి ఆందోళన ఇప్పుడు తల్లిదండ్రులకు మొదలైంది. ఉదయం ఆఫీసులకు ఇతరత్ర పనుల కోసం వెళ్ళేటువంటి తల్లిదండ్రులు మరలా సాయంత్రం వచ్చి స్కూల్లో ఆ పిల్లల్ని తీసుకునేంత వరకు చిన్న పిల్లల్ని జాగ్రత్తగా ఉంటారా లేదా అనేటువంటి కలత చెందేటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ వీడియో తర్వాత. ఇంత దారుణానికి ఒడిగట్టినటువంటి ఆయాను పూర్తిగా ఘోరంగా శిక్షించాలంటూ కూడా డిమాండ్లు వినిపిస్తున్నాయి. దారుణమైనటువంటి మనస్తత్వం ఉన్నటువంటి ఆ మహిళను ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట తిరగనివ్వడానికి లేదంటూ కూడా ముక్తకంఠంతో నినదిస్తున్నారు. ఏదేమైనా కూడా ఈ ఘటన పట్ల ఒక్కసారిగా తల్లిదండ్రులందరూ కూడా తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. స్కూల్ యాజమాన్యం కూడా దీనిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి వారిని గుర్తించి పూర్తిగా ఆయాలుగా కాదు, అసలు వీళ్ళు ఎక్కడా కూడా బయట పబ్లిక్ లైఫ్లో ఉండకుండా చేయాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. గతంలో చాలా ఘటనలు జరిగాయి, మరలా ఇలాంటి ఘటన మరొకటి వెలుగులోకి వచ్చింది. చిన్న పాప పైన ఇంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి తీరైతే అందరినీ జలింపజేస్తుంది, హృదయాలను కదిలింపజేస్తుంది. ఇలాంటి దుర్మార్గం పైన ఖచ్చితంగా అందరూ ఫోకస్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆమెను తీవ్రంగా శిక్షించాలంటూ కూడా ఇప్పుడు కామెంట్లు, డిమాండ్లన్నీ కూడా వినపడుతున్నాయి.